2023 సంవత్సరానికి అత్యంత దారుణమైన చెత్త రికార్డును సాధించిన సినిమా ఏదైనా ఉంది అంటే అది ఇండియా వ్యాప్తంగా చాలా మంది కంగనా నటించిన చంద్రముఖి లేదంటే ప్రభాస్ నటించిన ఆదిపురుష్ అంటారు. కానీ దారుణమైన డిజాస్టర్ సినిమా అంటే ఇవి కాదు. అసలు దారుణం అంటే మరొకటి, అదే the lady killer. The lady killer movie సినిమాకి దాదాపు 45 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. కానీ ఇది ఎంత దారుణమైన అట్టర్ ఫ్లాప్ సినిమా అంటే ఇందులో నటించిన నటీనటులు కూడా చిన్న వారేమీ కాదు. హీరో అర్జున్ కపూర్, హీరోయిన్ భూమి పడేకర్, పైగా తీసిన వాళ్ళు కూడా చిన్న వాళ్ళేం కాదు, ఇండియాలోనే పేరుగాంచిన టీ సిరీస్ వాళ్ళు. మరి ఇంత పెద్ద ఉద్దండులు ఉన్న ఈ సినిమా ఎంత వసూలు సాధించింది అని IMDb లెక్కల ప్రకారం చూస్తే కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. ఇంత దారుణం మరొకటి ఉంటుందా? ఈ సినిమా ఎడిటింగ్ కూడా చేయలేదు, రఫ్ కాపీని రిలీజ్ చేశారు అనే వార్తలు కూడా ఈ మధ్య తెగ వైరల్ అయ్యాయి. ఇది ఏమైనా 12 షోలతో రిలీజ్ అయిన సినిమా మొట్టమొదటి రోజు 38,000 మాత్రమే సాధించింది. ఓవరాల్ గా 1,00,000 రూపాయలతో ఈ సినిమా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. దీనికి కూడా నెట్ఫ్లిక్స్ OTT రైట్లు ఇవ్వగా అక్కడ ఎంతమంది చూసారో లెక్కే లేదు. సో ఈ సినిమా రిలీజ్ అయి చాలా వరకు బ్యాడ్ టాక్ ని సొంతం చేసుకుని చంద్రముఖి అదేవిధంగా ఆదిపురుష్ సినిమాలను సైతం పక్కన పెట్టేసి the most wanted desirable utter flop సినిమాగా నిలిచింది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.